కలకత్తాలో జూనియర్ వైద్యురాలిపై హత్యాచారానికి పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. హత్యాచారానికి గురైన జూనియర్ వైద్యురాలికి సంతాపం ప్రకటిస్తూ బీఆర్ఎస్ నాయకులు శనివారం సాయంత్రం గోదావరిఖనిలో క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. కార్పొరేటర్ బొడ్డు రవీందర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ మహిళా వైద్యురాలిపై అత్యాచారం, హత్య చేయడం దుర్మార్గమని మండిపడ్డారు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం, పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం స్పందించి నిందితులపై కఠిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
కలకత్తాలో ప్రజలకు వైద్య సేవలు అందించేటువంటి, ప్రజలను కాపాడేటువంటి డాక్టర్లకే రక్షణ కరువైనట్టుగా వృత్తిరీత్యా ప్రజల ప్రాణాలు కాపాడుతూ అలసిపోయి అర్ధరాత్రి రెస్ట్ తీసుకున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి డ్యూటీ డాక్టర్, పల్మనాలజిస్ట్ అయినటువంటి పీజీ రెండవ సంవత్సరం చేస్తున్నటువంటి ఆ డాక్టర్ పైన కొంతమంది దుండగులు పాశవికంగా ఆమెపై అత్యాచారం చేయడమే కాకుండా విచక్షణ రహితంగా ఆమెను ఎక్కడా చెప్పుకోలేని విధంగా విపరీతమైన దెబ్బలు, రక్తం గారినటువంటి స్థితిలో అసలు అర్ధనగ్నంగా పడి చాలా బాధేసినటువంటి సందర్భంలో ఆమెను హత్య చేయబడ్డది. ఈ చర్యను మేము బీఆర్ఎస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ పక్షాన ఖండిస్తా ఉన్నాం తీవ్రంగా. ఇక్కడ దేశంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి 78 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత కూడా ఇంకా కూడా మహిళలపై ఇటువంటి అఘాత్యాలు కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కావచ్చు, రాష్ట్రంలో కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ అమానవీయ ఘటన ఈరోజు మన కలకత్తాలో చూడడం జరుగుతూ ఉంది. దీన్ని తప్పకుండా కాలయాపన చేయకుండా దీనిలో ఎంత పెద్ద కఠినమైనటువంటి చట్టాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మీద మాత్రం కఠినంగా శిక్షలు పడతలేవని చెప్పి ఒక పక్కన కఠిన శిక్షలు కనుక విధించినట్టయితే మరొకరు కూడా ఇటువంటి సంఘటనలు పాల్పడడానికి భయపడతారు. అటువంటి చర్యలు సరిగ్గా ఎందుకో కేంద్ర ప్రభుత్వం సిబిఐ పేరుతోటి లేకపోతే రాకన్న రాష్ట్ర ప్రభుత్వము విచారణ పేరుతోటి తీవ్రంగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. ఈ సందర్భంగా మేమైతే రామగుండం కార్పొరేషన్ పరిధి నుంచి మేము బీఆర్ఎస్ పక్షాన తీవ్రంగా మన డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే నిందితులను పట్టుకోవాలి, వారిని కఠినంగా శిక్షించడం అంటే ఏదో కాలయాపన చేస్తూ ఏండ్లకేళ్ళు జరపడం కాదు, వాళ్ళని జైళ్ళలో పెట్టి మేపడం కాదు, వాళ్ళని వెంటనే ఉరితీసేటువంటి చట్టాలను మరొకసారి తీసుకొచ్చి గతంలో చూసినాం, నిర్భయ చూసినాం, మళ్ళీ దిశ చూసినాం, మళ్ళీ అభయాన్ని ఇప్పుడు దీన్ని కూడా చూస్తూ ఉన్నాం. ఇంకా ఎంతమంది ప్రాణాలు, మహిళల ప్రాణాలు పోవాల్సి ఉంటుంది.
మొన్న ఆగస్టు 9వ తారీఖు జరిగిన డాక్టరు పైన అత్యాచారము చాలా బాధాకరము. మహిళలకి స్వతంత్రం వచ్చింది అని ఆగస్టు 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చింది అని గాంధీ గారు ఎంతో సంబరంగా మనం ఆగస్టులో పండుగ చేసుకుంటాం. అదే పండుగ చేసుకునే నెలలోనే మనకు ఈరోజు అంత భయంకరంగా చనిపోవడం అనేది చాలా బాధాకరము. ఆ విషయాన్ని మేము ఈరోజు రామగుండం నియోజకవర్గంలో మా మహిళలందరి తరఫున అన్న వాళ్ళందరితోటి ఈరోజు ఆమెకి నివాళులు అర్పిస్తున్నాము. నిజంగానే చెప్పడానికి కూడా చాలా ఇబ్బంది, ఎందుకంటే ప్రతి తల్లి ఎంతో పిల్లల్ని ఎంతో కష్టపడి ఆ స్థితికి చేసుకోవడానికి, డాక్టర్ చదివించుకోవడానికి వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పంపించుకుంటే, అంత దూరం పంపించుకుంటే అక్కడ ప్రాణాలు తీసేసిన ఆ కఠినాత్ముల్ని తప్పకుండా శిక్షించాలి, ఉరి తీయాలి. దీన్ని టైం కూడా ఎక్కువ తీసుకోకుండా వెంబట ఏదైతే నిర్ధారణ అయిందో వెంబటే ఆ శిక్షలను శిక్షించాలని చెప్పేసి, వాళ్ళని ఉరి తీయాలని చెప్పేసి ఇక్కడ మహిళా లోకం అందరం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.